ఈ నెల ఇరవై మూడో తేదీన సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటనపై కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో మంత్రి దామోదర రాజనరసింహ, జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కర్, నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి, జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అధికారులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర రాజనరసింహ మాట్లాడుతూ ఈ నెల ఇరవై మూడో తారీఖున సంగారెడ్డి జిల్లాలోని జహీరాబాద్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన తెలంగాణ రాష్ట్రంలో చారిత్రాత్మకం కావాలన్నారు. సీఎం రేవంత్ రెడ్డి పర్యటనతో సంగారెడ్డి జిల్లా అభివృద్ధిలో రూపురేఖలు మారుతాయన్నారు. అన్ని శాఖల అధికారుల సమన్వయంతో సీఎం పర్యటన విజయవంతం చేయాలని అధికారులకు ఆదేశించారు.
Uh, compromise. We have to be extremely uh, vigilant, alert and uh, very strict in making these arrangements. Then uh, secondly, coming to arrangements at each uh, uh, point. So already we have uh, discussed, we kept uh, uh, for the statue um, in charge has been given to D B C D O and uh, uh, S C P R, and at the Kendriya Vidyalaya.
సంగారెడ్డి జిల్లాకే కాదు, యావత్ తెలంగాణకు నిమిషం ల్యాండ్ మార్క్, మామూలు విషయం కాదు అది. లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంటు, లక్షల ఉద్యోగాలు. ఆ ఏరియా, ఆ ప్రాంతము సంగారెడ్డి జిల్లా, బీదరు, జహీరాబాద్, నారాయణఖేడ్, అందోల్, ఈ ప్రాంతం యొక్క రూపురేఖలు మారిపోతాయి. ఆ దిశగా మన కృషి ఉన్నది. మధ్యలో ఒక ల్యాండ్ అక్విజిషన్ అనేది ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ అంతా ఒక సక్రమ దారిలో దాన్ని తీసుకొచ్చాము. ల్యాండ్ అక్విజిషన్ కంప్లీట్ అవుతున్నది. ఆ రోజు ప్రధానంగా ఉన్న కార్యక్రమాలలో మొదటిది బసవేశ్వర విగ్రహావిష్కరణ, తర్వాత నిమ్స్ కేంద్ర విద్యాలయ, తర్వాత ఈ మహిళలకు సంబంధించి ఒక పెట్రోల్ బంక్ ల్యాండ్ అలొకేషన్ అనేది ఒకటి. సో ఇక్కడ మీరందరూ కూడా బాధ్యతలు ఓ కమిట్మెంట్ తోటి, I believe in you, you're wonderful officers. మీరు ఆ కమిట్మెంట్ తోటి మా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, మా ఎస్పీ గారు, వారికి ఉన్న లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఇష్యూలే కానీ ఏదైనా కానీ కొద్దిగా జాగ్రత్తగా ఆ రెండు గంటలు రెండున్నర గంటల వ్యవహారాన్ని కొద్దిగా జాగ్రత్తగా మనం.
మన జహీరాబాద్ రావడం జరుగుతూ ఉంది. మరి.